హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను హోటల్ స్టైల్లో ఇంట్లోనే కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీని అయితే చూపించబోతున్నానండి. మన పిల్లలు హోటల్ చట్నీలకి టిఫిన్లకి ఎంతో ఇష్టపడతారు కదా, అంతకంటే టేస్టీగా మనమే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. నేను చెప్పిన పద్ధతిలో కనుక చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీ, దోశ, బజ్జీ, ఊతప్పం ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, టేస్ట్కి మీకు స్పైసీ ఎంత కావాలో చూసుకుని వేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా కొంచెం దోరగా స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పెద్ద హై మీద వేయించుకుంటే కలర్ అనేది త్వరగా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని చిన్న మంట మీద ఫ్రై చేసుకుందాం. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత నేను హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుని ఒక 2 మినిట్స్ ఇవి కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా కొంచెం చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇందులో మనం పులుపుకి చింతకాయలు చెక్కు తీసుకుని వేసుకోవాలి. చింతకాయలు లేకపోతే మనం చింతపండునైనా యాడ్ చేసుకోవచ్చు, మీకు పులుపు కావాలనుకుంటే కనుక. ఇప్పుడు ఈ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మెత్తగా చట్నీ అనేది రెడీ అయిపోతుంది మనకి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందామండి. ముందుగా ఒక చిన్న కళాయి పెట్టుకుని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో మినప్పప్పు హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేయటం వల్ల మనకు చట్నీ అనేది హోటల్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంగువ కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే చట్నీ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశ ఎందులోకైనా దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.